Hi friends, Allu Arjun ఆ మధ్య చేసినటువంటి ఒక ఇంటర్వ్యూలోని కొంత భాగం బాగా వైరల్ అయ్యింది. అల్లు అర్జున్ ఏం చెప్పాడు ఆ ఇంటర్వ్యూలో అంటే, ఒక బిస్కెట్ ప్యాకెట్ కొనాలి అనుకో, ఆ బిస్కెట్ ప్యాకెట్ ధర పది రూపాయలుంటే నేను పది రూపాయలు మాత్రమే పెట్టి కొంటాను. ఆ బిస్కెట్ ప్యాకెట్ను నేనేమి వంద రూపాయలు పెట్టి కొనను, ఎందుకంటే ఆ బిస్కెట్ ప్యాకెట్ విలువ పది రూపాయలే కాబట్టి అని చెప్పి అల్లు అర్జున్ మాట్లాడాడు రీసెంట్ ఇంటర్వ్యూలో. ఆ బిట్ ఇప్పుడు బాగా వైరల్ చేస్తున్నారు. ఎందుకో తెలుసా? పుష్ప టూ సినిమాకి టికెట్ ధరలు ఇష్టం వచ్చినట్టుగా ఫుల్గా రైజ్ చేశారు. మామూలుగా రెండు వందల యాభై రూపాయలు ఉండేటటువంటి టికెట్, అంటే అటువంటి థియేటర్స్లో టికెట్ ధర ఆరు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల దాకా పెట్టారు. డిసెంబర్ ఇరవై మూడో తారీఖు వరకు నీ ఇష్టమే ఇష్టం, ఎంతన పెట్టుకోండి టికెట్ ధరలు అని కూడా ప్రభుత్వం వదిలేసింది. అంటే దాదాపు డిసెంబర్ ఐదో తారీఖు నుంచి డిసెంబర్ ఇరవై మూడో తారీఖు వరకు నీ ఇష్టమే ఇష్టం, పెంచుకో, పెంచుకున్నోడికి పెంచుకున్నంత అన్నట్టుగా ఇచ్చారు. సో ఎవరు ఎక్కువగా చూసేది ఫస్ట్ అంటే అభిమానులు విస్తృతంగా చూస్తారు. సరే, నేను చూశాను, నేను రివ్యూ ఇవ్వాలి అన్నటువంటి ఉద్దేశంతో చూశాను. అసలు ఏ డైరెక్షన్లో వెళ్తున్నారు వీళ్ళు, మారల్ ఆస్పెక్ట్స్ ఏమన్నా కవర్ చేస్తున్నారా, సోషల్ ఆస్పెక్ట్స్ ఏమన్నా కవర్ చేస్తున్నారా, ఏం చేస్తున్నారు, ఎందుకంటే దీని గురించి ఎక్కువ చర్చ జరుగుతోంది కదా సినిమా గురించి అన్నటువంటి ఉద్దేశం ఉంది నాకు కూడా. చూశాను, రివ్యూ ఇవ్వడం జరిగింది, మీరు కూడా గమనించే ఉంటారు. అయితే టికెట్ ధరలకు సంబంధించండి, రెండు వందల యాభై రూపాయలు ఉన్నటువంటి టికెట్ ధరను ఆరు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు పెట్టి ప్రొడ్యూసర్స్ బాది బాది వదులుతుంటే, మరో పక్కనేమో అల్లు అర్జున్ ఆయన ఏం చెప్పాడు, ఒక ఆర్థిక సూత్రంలాగా చెప్పాడు. పది రూపాయల బిస్కెట్ ప్యాకెట్ నేను పది రూపాయలకే కొంటాను తప్ప వంద రూపాయలకు కొనను, ఎందుకంటే దాని విలువ పది రూపాయలే కాబట్టి అని చెప్పి చెప్పాడు. ఇక సినిమా హీరోలు ఇంటర్వ్యూలలో ఏం చెప్తే అదే మహా ఫిలాసఫీ అని చెప్పి చాలా చాలా గొప్పగా పొగిడేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ పిల్లని బిల్లు పిల్లని బాలు మన సమాజంలో చాలామంది ఉంటారు, వాళ్ళకి కొదివే లేదు. అసలు రియాలిటీ ఏంటండి, సినిమా టికెట్ యొక్క ధర రెండు వందల యాభై రూపాయలు ఉంది అంటే దాని అర్థం ఏంటి, సినిమా యొక్క వాల్యూ రెండు వందల యాభై రూపాయలు పర్ టికెట్ అని చెప్పి ఉంది. మరి దాన్ని నాలుగు రెట్లు పెంచి అమ్మడం ఏమిటి? First point. బహుశా ఇలా సమాధానం ఇస్తారేమో, అవును నా ఇష్టం, నేను అమ్ముతాను వెయ్యి రూపాయలకి, నువ్వు కొంటావో లేదో నీ కర్మ, నేనైతే కొనను, పది రూపాయల బిస్కెట్ లాజిక్ ప్రకారం నేనైతే కొనను, రెండు వందల యాభై రూపాయల టికెట్ వెయ్యి రూపాయలకు కొనను, కొనేవాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి కొంటున్నారేమో, అది వాళ్ళ కర్మ అని చెప్పి సమాధానం ఇస్తారేమో. అలా కూడా మళ్ళీ డైరెక్ట్ చెప్పరు, అభిమానులే నా దేవుళ్ళు, అభిమానులే మాకు అండదండ, ఇవన్నీ చెప్తారు. నిజానికంటే అభిమానులే అండదండ అని చెప్పి అంటే అభిమానులకి ఇంకా తక్కువ ధరకు సినిమా చూపించాలి. ఈ సినిమా కాదు ఏ సినిమా అయినా కానీ వాళ్లకు మా అభిమానులే అని అంటే అభిమానులు ఎక్కువగా చూస్తారు కదా, ఫస్ట్ వీక్ మొత్తం ఎక్కువ అభిమానులు చూస్తారు. అభిమానుల కోసం ప్రత్యేకమైనటువంటి షో కూడా వేయొచ్చు, కేవలం ఇది అభిమానులకు మాత్రమే అని. వాళ్ళకేం తక్కువ ధరకు పెట్టక్కర్లేదు, ఎక్కువ ధరకు పెట్టక్కర్లేదు, ఉన్న టికెట్ ధరకు అభిమానులకు నేను నా అభిమానులకు నేను చూపిస్తున్నాను. నా అభిమానులు కానటువంటి వారు తర్వాత ఎవరెవరు వెయ్యి రూపాయలు ఎనిమిది వందలు పెట్టి చూడగలరో వాళ్ళు వచ్చి చూసుకోండి అన్నట్టు వేయచ్చుగా. మరి వెయ్యరు. ఫస్ట్ వీక్ చూసేది అందరూ అభిమానులే అని చెప్పి హీరోలందరికీ తెలుసు. ఫస్ట్ రోజు నుంచి మొదలెట్టి ప్రీమియర్ షో నుంచి మొదలెట్టి ఫస్ట్ చూసే వాళ్ళందరూ అభిమానులే కదా. ఎక్కువగా అభిమానులనే బాది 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 వదులుతున్నారు. అభిమానులు కూడా ఏ స్థాయిలో ఉన్నారంటే, మా హీరోకు పైసలు ఎక్కువ రావాలి, మా హీరో బాగా డబ్బులు సంపాదించాలి అన్న కోణంలోనే ఇష్టం వచ్చిన టికెట్ ధర పెట్టి కూడా వాళ్ళు కూడా చూస్తున్నారు. సో ఇవన్నీ అండి ఒక్కసారి మీరు సమ్మిళితం చేసి ఆలోచిస్తే అల్లు అర్జున్ చెప్పినటువంటి దాన్ని ఆయన అభిమానులు ఏం పాటిస్తున్నారు చెప్పండి? పది రూపాయల బిస్కెట్ పది రూపాయలకే కొనాలి, వంద రూపాయలు పెట్టొద్దు కదా. మరి అలాగే టికెట్ ధర రెండు వందల యాభై రూపాయలు ఉన్న టికెట్ ధర రెండు వందల యాభై రూపాయలే పెట్టండి. మామూలు టైంలో థియేటర్లో వంద రూపాయల టికెట్ ఉందనుకోండి, ఇప్పుడు కూడా వంద రూపాయలు ఉన్నప్పుడే చూసే ప్రయత్నం చేయొచ్చు కదా. ఇట్లానే ఒక చర్చ అనేది జరుగుతుంది. అంతేందుకంటే వాటర్ బాటిల్స్ అండి, సినిమా థియేటర్స్లో వాటర్ బాటిల్స్ ఇరవై రూపాయలు ఉండే వాటర్ బాటిల్స్ మల్టీప్లెక్స్లో అక్కడికి వెళ్తే యాభై రూపాయలకు అమ్ముతూ ఉంటారు. ఇక ఇండివిజువల్ థియేటర్స్ చాలా తగ్గిపోయాయి, నలభై రూపాయలకు అలా అమ్ముతారు, యాభై రూపాయలకు అమ్ముతారు నీళ్ల బాటిల్. ఈ దొంగ తెలివితేటలు ఏంటంటే సినిమా థియేటర్లవి లోపల మాత్రమే కొనాలి, లోపల నీళ్లు మాత్రమే కొనాలి, లోపల ఉన్నటువంటి ఫుడ్ మాత్రమే కొనాలి, బయట నుంచి తీసుకురానివ్వరు. మళ్ళీ చెక్ చేస్తారు, వెంటబడి చెక్ చేసి వాటర్ బాటిల్స్ ఏమన్నా ఉంటే పడేయించి, ఏదో ఎయిర్పోర్ట్ సెక్యూరిటీ రేంజ్లో, నువ్వు సెక్యూరిటీ రేంజ్లో ఇవన్నీ ఏమన్నా లోపలికి బాంబులు గట్రా ఏమన్నా తీసుకొస్తున్నావా అని చెప్పి చెక్ చేయొచ్చు, అంతే తప్ప ఫుడ్ తెచ్చుకుంటున్నావా, నీళ్లు తెచ్చుకుంటున్నావా అన్నీ చెక్ చేసి అవి ఏమీ తీసుకురానివ్వకుండా చేసి లోపలన్నవే కొనుక్కొని తినాలి, లోపల ఉన్న నీళ్లే యాభై రూపాయలు పెట్టి తాగాలి అన్నట్టుగా సినిమా థియేటర్స్లో పరిస్థితి స్పష్టంగా మనం గమనించవచ్చు. దీని గురించి ఎవరు హీరోలు మాట్లాడారండి, దీని గురించి ఎవరు ప్రొడ్యూసర్స్ మాట్లాడారు, దీని గురించి ఎవరు ఫైట్ చేయరు. ప్రభుత్వాలు కూడా లైట్ తీసుకున్నాయి. హీరోలతో చాలా అవసరం ఉంటుంది ప్రభుత్వాలకి, అది మనకు అర్థమవుతోంది. రకరకాల హీరోలతో రకరకాల అవసరాలు, మరి ఏమేమి అవసరాలు ఉంటాయో మనకు తెలియదు. ఇష్టం వచ్చినట్టు టికెట్లు పెంచుకోవడానికి వాళ్ళకు అవకాశం ఇస్తున్నారు, ఓకే. మరోపక్క ఇష్టం వచ్చినట్టుగా ప్రేక్షకులు అండ్ ముఖ్యంగా అభిమానులు అన్నటువంటి వాళ్ళు ఇష్టం వచ్చిన ధర పెట్టి చూస్తున్నారు. ఇందులో మధ్యలో సమస్య ఎవరికేముంది చెప్పండి అని మనం అనుకునేటటువంటి పరిస్థితి. కానీ అల్లు అర్జున్ మాట్లాడింది ఆయన అభిమానులు ఏమైనా పాటిస్తున్నారు అనేది పెద్ద ప్రశ్న.